Welcome to TV15 news. తన సొంత గ్రామమైన బుచ్చిపాపన్నపాలెం గ్రామంలోని ప్రజలకు గుక్కడు మంచినీళ్లు కూడా ఇవ్వకుండా కూటమి నాయకులు, అధికారులు నియంతల పాలన కొనసాగిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూటమి ప్రభుత్వంపై తీవ్ర ఆరోపణలు చేశారు. మండు వేసవిలో మంచినీళ్ల కోసం ఇబ్బందులు పడుతున్న బుచ్చిపాపనపాలెం గ్రామస్తులను ఆదుకోవాలని కోరుతూ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి సోమవారం జిల్లా కలెక్టర్ను కలిసి వినతిపత్రం అందించారు. అనంతరం డాక్టర్ గోపిరెడ్డి విలేకరులతో మాట్లాడారు. గ్రామ ప్రజలు వేసవి కాలంలో మంచినీళ్లకు ఇబ్బంది పెట్టడం మంచి పద్ధతి కాదని, ఈ విషయంపై వెంటనే సమగ్ర దర్యాప్తు చేపట్టాలని కలెక్టర్, డిపిఆర్ఓలను కలిసి వెంటనే ఈ విషయాలపై దర్యాప్తు చేయించమని అడిగామన్నారు. కలెక్టర్ స్పందించి తక్షణమే గ్రామానికి అధికారులను పంపి విచారణ చేపిస్తామని అన్నారని తెలిపారు. కార్యక్రమంలో బుచ్చిపాపనపాలెం ఎంపీటీసీ, గ్రామ సర్పంచ్, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా స్వగ్రామం బుచ్చిపాపనపాలెం గ్రామం, రొంపిచెర్ల మండలం, నర్సరావుపేట నియోజకవర్గంలో గత 4 నెలల నుంచి బుచ్చిపాపనపాలెం గ్రామంలో మంచినీళ్లు ఇవ్వట్లేదు గ్రామస్తులు, శానిటేషన్ జరపట్లేదు. ఏదైతే గ్రీన్ అంబాసిడర్స్ని గతంలో నియమించడం జరిగిందో పంచాయతీ తరపున తొలగించి కేవలం పంచాయతీ సెక్రటరీ ఆయన మనుషుల్ని ఇతర ఊర్ల నుంచి మా ఊర్లో కాకుండా ఇతర వేరే గ్రామాల నుంచి తీసుకొచ్చి అక్కడ పెట్టి వాళ్ళ చేత క్లీన్ చేయించాలనే ఉద్దేశంతో అది కూడా 4 నెలల నుంచి దాన్ని కూడా ఆపేయటం జరిగింది. అట్లానే బల్బులు ఎక్కడైనా బల్బులు పోయినా మరి రాత్రి వేళ ఇబ్బంది పడుతున్నామని చెప్పినా సరే వాటిని మార్చే పరిస్థితి లేదు. ఏమిటి దీనికి అంతా కారణం అంటే, ఇది గోపిరెడ్డి గారి సొంత గ్రామం. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏకపక్షంగా చేసిన గ్రామం. ఈ గ్రామంలో మీరు మంచినీళ్ళు కూడా ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పి పంచాయతీ సెక్రటరీ అక్కడ మాట్లాడుతూ గ్రామస్తులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే ఆ సెక్రటరీ ఏ గ్రామంలో పనిచేసినా ఆ గ్రామంలో ఏదో ఒక అవకతవకలు చేయకుండా ఎక్కడా లేదు. గతంలో చరిత్రలో తీసుకుంటే ఆ సెక్రటరీ గతంలో ఎలమంద గ్రామంలో చేశాడు, సాతులూరు గ్రామంలో చేశాడు, ఇతర గ్రామాల్లో చేశాడు. ఎక్కడ ఏ గ్రామంలో పనిచేసినా సరే అతను చేసే పద్ధతే ఇదే.
ఆ విధంగా ఆ సెక్రటరీని కావాలని మా గ్రామానికి వేయటం, మా గ్రామంలో కనీసం తాగటానికి మంచినీళ్ళు ఇవ్వండి, ఆల్రెడీ అక్కడ చెరువు ఉంది, దాదాపు 6 ఎకరాల్లో చెరువు ఉంది, ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది, మంచినీళ్ళు పైప్ లైన్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అలాంటి గ్రామంలో కేవలం ఒక బటన్ వేస్తే మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఉంటే దాన్ని కూడా పక్కన పెట్టి 4 నెలల నుంచి ఎండాకాలం, ఈరోజు మనం మే మాసంలో ఉన్నాం, మనకు అర్థమవుతుంది ఎలా ఉందో, మంచినీళ్ళు తాగకుండా ఉండలేము. అలాంటి పరిస్థితుల్లో 4 నెలల నుంచి కనీసం మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం జరగట్లేదు. కేవలం ఒక కక్ష సాధింపు చర్య తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఎమ్మెల్యే గారు, పాత ఎమ్మెల్యే గారు ఊరు, మాజీ ఎమ్మెల్యే గారు ఊరు అని చెప్పి మా గ్రామం మీద ఒక కక్ష సాధింపు చర్యగా ఒక సెక్రటరీని, నియంత లాంటి సెక్రటరీని నియమించి ఆ సెక్రటరీ ద్వారా కనీసం మంచినీళ్ళు కూడా ఇచ్చే కార్యక్రమం చేయట్లేదంటే ఎంత అధ్వానంగా పరిపాలన ఈరోజు అర్థమవుతా ఉంది. కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, కలెక్టర్ గారిని కూడా కలిసాం, డిపిఓ గారిని కలిసాం. ఆ పంచాయతీ సెక్రటరీ ఏమిటి అని మా సర్పంచ్ గారు, మా ఎంపీటీసీ అందరూ ప్రశ్నిస్తే, మా పెద్దలందరూ ప్రశ్నిస్తే, నేను అడిగిన చోటల్లా సంతకం పెడితే సర్పంచ్ నేను చేస్తానంటాడు. ఆయన సొంత బిల్లులు చేసుకుంటాడు, ఆయన సొంత బిల్లులు పెట్టుకుంటాడు. ఆ పంచాయతీలో డబ్బులు డ్రా చేయాలి, ఏదో రకంగా డ్రా చేయందే నేను చేయను అంటాడు. ఇది ఆయన చెప్పే తీరు. మళ్ళీ ఇతని మీద వేరే ఊరోళ్ళు వచ్చి ఆయన్ని బెదిరింపులు చేసి పెత్తనం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఓ ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక సర్పంచ్ని ఎన్నుకున్నాం, ఓ బీసీ సామాజిక వర్గానికి చెందిన సర్పంచ్ని ఎన్నుకున్నాం, అట్లానే ఒక ఎంపీటీసీని ఎన్నుకున్నాం. ప్రజాప్రతినిధులు ఉంటే గ్రామంలో పంచాయతీ సెక్రటరీ చేసేది ఏంటంటే, ఇదేమన్నా టైం అయిపోయి పీరియడ్ అయిపోతే సర్పంచ్ స్పెషల్ ఆఫీసర్ వేస్తే అప్పుడు సెక్రటరీ చేస్తాడు. అసలు సర్పంచ్లు ఇంకా సంవత్సర పాలన సమయం ఉంటే సర్పంచ్ పరిపాలనకి సర్పంచ్ని పక్కన పెట్టడం, ఎంపీటీసీని పక్కన పెట్టడం, ఎవరు చెప్పినా వినకపోవటం, అదేంటంటే నా ఇష్టం నా పెత్తనం అంటాడు. ఇది సరైన పద్ధతి కాదు. ఈ గ్రామంలో మంచినీళ్ళు ఇవ్వాలి. దీన్ని కలెక్టర్ గారిని కలిసాం, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. గ్రామస్తుల తరపున అందరం కూడా కలిసి కలెక్టర్ గారు సమగ్ర దర్యాప్తు చేయమని చెప్పి డిపిఓ గారిని కోరటం జరిగింది. ఖచ్చితంగా.